చూడగానే నోట్లో నీళ్ళూరిపోయే గోధుమ పిండి బాదుషాలు. ఏంటి గోధుమ పిండితోటి కూడా బాదుషాలు చేయొచ్చా అని మీలో చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది. గోధుమ పిండితోటి కూడా బాదుషాలు చేయొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మైదా పిండితో చేసిన వాటికన్నా కూడా చాలా బాగుంటాయి. మరి సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక టేబుల్ స్పూన్ పెరుగులోకి చిటికెడు బేకింగ్ సోడా, పావు స్పూన్ బేకింగ్ పౌడర్ వేసేసి చక్కగా నురగొచ్చేట్టు కలిపేసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసేసి అంతా కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత కరిగించుకుని గోరువెచ్చగా ఉన్న నెయ్యిని ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకుని చక్కగా ఇందులోకి బాగా మిక్స్ అయ్యేట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు పిండిని మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతోటి అయితే పిండిని మెజర్ చేసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు పోసేసుకుని లేత తీగ పాకం రానివ్వాలి. పాకం ఉడికేలోపు రెడీ చేసుకున్న పిండితోటి ఇలా చిన్న చిన్న బాదుషాలు చేసుకోవాలి. బాదుషా సైజ్ చిన్నగా ఉంటేనే పిండి లోపల వరకు ఈవెన్గా కుక్ అవుతుందండి. నెక్స్ట్ ఇలా చక్కెర కరిగిపోయిన తర్వాత ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి లేత తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా నిమ్మరసం వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బాదుషాలని ఈ విధంగా గోరువెచ్చగా ఉన్న నూనెలో వేసుకుని వాటంతటవి పైకి వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో గరిటె పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు వైపులకి కూడా టర్న్ చేసుకుంటూ ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వేడివేడిగా ఉన్న పాకంలో వేసేసి రెండు వైపులకి తిప్పుకుంటూ పాకంలో ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి బాదుషాలు రెడీ. చాలా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియో డీటెయిల్గా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.